Hi friends, welcome back to our channel baby creations. ఈరోజు నేను టాప్ అయితే స్టిచ్చింగ్ చేశానండి. ఇది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా టాప్కి అయితే 2 మీటర్స్ లైనింగ్ తీసుకోవాలండి. చూడండి, ఇలా 4 లేయర్స్గా వేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం లెంత్ ఎంత ఉంటుందో చూసుకోవాలి. లెంత్ తీసుకున్న తర్వాత చెస్ట్ తీసుకోవాలండి.
తర్వాత మనకు కమ్మర్ అయితే తీసుకోవాలి. అయితే కమ్మర్ లెంత్ అనేది మనకు కొంచెం హైట్ ఎక్కువ ఉన్న వారికి 14.5, కొంచెం హైట్ తక్కువ ఉన్న వారికి 13.5 అలా తీసుకొని మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత కట్స్ తీసుకోవాలండి. తర్వాత కట్స్ లెంత్ తీసుకోవాలి, అలాగే లూజ్ తీసుకోవాలి. చూడండి, లూజ్ కూడా తీసేసుకొని ఇప్పుడు మార్కింగ్ చేసుకోవాలి. మనకి లెంత్కి అయితే కింద 12.5, 13 వరకు తీసుకోవచ్చు. టాప్ వెడల్పు వచ్చేసి ఇలా కింద నుండి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మొత్తం మార్కింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు నెక్ వచ్చేసి 2.5 2.5 తీసేసుకోవాలి. లెంత్ వచ్చేసి మనం నేనైతే 7 పెట్టుకున్నాను, 7.5 7 పెట్టుకోవచ్చు. లెంత్ కొంచెం ఎక్కువ, నెక్ వచ్చేసి కొంచెం ఎక్కువ తీసుకున్నవారు ఇష్టం, మెజర్మెంట్ ప్రకారం తీసేసుకోవచ్చు. తర్వాత షోల్డర్ తీసుకున్నాను, 3 తీసుకోవాలి. తర్వాత ఆర్మ్ హోల్ లెంత్ వచ్చేసి 6.5 తీసుకున్నాను. తర్వాత ఇలా మార్క్ చేసుకొని మనకి కొంచెం డిజైన్ నెక్ అంటే అయితేనేమో స్టిఫ్ వేసుకొని కుట్టుకోవాలి, లేదంటే ఇలా రౌండ్ తీసేసుకుంటే రౌండ్గా తీసేసుకోవచ్చు. తర్వాత నేను ఇదైతే ఫ్రంట్ పైనది, కింద బ్యాక్ వచ్చేసి నెక్ ఒకటి మార్కింగ్ చేసుకున్నాను. ఫ్రంట్ వచ్చేసి 6.5 కన్నా ఎక్కువగా నెక్ 6.5 7 అంతే తీసుకోవాలి. నెక్ లెంత్ వచ్చేసి బ్యాక్ 7 7.5 వరకు తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఆర్మ్ హోల్ కట్ చేసుకొని సైడ్స్కి ఇలా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసేసుకోవచ్చు.
మనం మార్కింగ్ చేసుకుంది ఓన్లీ నాకు కరెక్ట్ మెజర్మెంట్ వరకే. దానికి కొంచెం ఎక్కువ క్లాత్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి, ఎందుకంటే తర్వాత ఎప్పుడైనా లావైనా మన కుట్టు విప్పుకోవడానికి ఉంటుంది కాబట్టి కొంచెం క్లాత్ ఎక్కువగా తీసుకోవాలి. తర్వాత బ్యాక్ వచ్చేసి నెక్ ఇలా మార్క్ చేసుకున్నాం కదా, ఇలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, టాపు కటింగ్ అయితే అయిపోయింది. తర్వాత హ్యాండ్స్ తీసుకోవాలి. ముందుగా మనం ఫ్రంట్కి అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్కి కూడా ఇలా మార్కింగ్ చేసుకొని పెట్టుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా మెజర్మెంట్స్ కరెక్ట్గా వచ్చేస్తాయి. ఇప్పుడు కట్స్ కాడ ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా 4 లేయర్స్ చూడండి. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ తీసుకోవాలి. హ్యాండ్స్ అయితే లాంగ్ లెంత్ ఫుల్ హ్యాండ్స్ కాబట్టి మనకి హ్యాండ్స్కి లైనింగ్ అయితే అవసరం ఉండదు. కానీ మనకు హమ్ హోలు కరెక్ట్గా వచ్చిందా లేదా తెలుసుకోవడానికి ఇలా కొంచెం హ్యాండ్ ఒకటి తీసుకొని చెక్ చేసుకోవడానికి తీసుకుంటున్నాను అంతే. ఎందుకంటే ఒక హ్యాండ్ వేసి తీసుకున్నది వేసుకొని మనం హ్యాండ్స్ మాత్రం కట్ చేసుకోవచ్చు, మళ్ళీ మార్కింగ్ చేయడానికి అవసరం లేదు. చూడండి, ఇలా మార్క్ చేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న టాప్స్కి ఇలా చూడాలి. కరెక్ట్గా మనం మార్క్ చేసుకున్న వరకు వస్తే పర్ఫెక్ట్గా వచ్చినట్లండి. నాకైతే కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు లైనింగ్ ఇలా వేసి కట్ చేసుకోవాలి. మనకి ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి కదండి, అది కరెక్ట్గా ఒకే వైపు వచ్చేలాగా పైకే వచ్చేలాగా కట్ చేసుకోవాలి. లైనింగ్ అయితే మనకు కొంచెం తక్కువ వచ్చింది కాబట్టి మనం కరెక్ట్ మెజర్మెంట్ ప్రకారం ఒరిజినల్ క్లాత్ అయితే కొంచెం ఎక్కువ తీసుకోవాలి, లెంత్ తీసుకోవాలి. సైడ్లకు కూడా తీసుకుంటే మనకు కుట్టేటప్పుడు ఏమైనా ఎక్స్ట్రా ఉంటుంటే కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా రెండు పార్ట్స్ కూడా కట్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు హ్యాండ్స్ తీసుకోవాలండి. హ్యాండ్స్ ఇలా కోన్ ఆకారంలో క్రాస్ కటింగ్ చేసుకుంటే హ్యాండ్ మనకి ఈజీగా మనం వేసుకునేటప్పుడు ఈజీగా ఎక్కుతుందండి. చూడండి, మనం ముందుగా హ్యాండ్ అయితే ఒకటి కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, దీనికి మళ్ళీ మార్కింగ్ అవసరం లేదు. ఇలా మనం లెంత్ తీసేసుకొని పెట్టేసుకోవాలి. స్ట్రేట్గా కట్ చేస్తే హ్యాండ్ కరెక్ట్గా రాదండి. ఇలా క్రాసే కట్ చేసుకోవాలి. ఇలా కోన్ ఆకారంలో వేసుకొని కట్ చేసుకుంటే హ్యాండ్ అనేది చాలా బాగా వస్తుంది. మనకి క్రాస్గా ఉంటే తొందరగా హ్యాండ్కి పట్టినట్టు ఎక్కేస్తుందండి. వేసుకునేటప్పుడు ఈజీగా వేసుకోవచ్చు. హ్యాండ్ మెజర్మెంట్స్ ప్రకారం అయితే తీసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇది మార్కింగ్ చేసుకునేది మనకి కుట్టు వచ్చే మార్కింగ్ అండి. ఇక్కడ నుండి కుట్టు వేసుకోవడానికని మార్కింగ్ చేసుకుంటున్నాను. మళ్ళీ సైడ్కి కొంచెం ఎక్స్ట్రా కూడా తీసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ హ్యాండ్ ప్రకారం ఇట్లా ఎక్స్ట్రా దీని వరకే కట్ చేసుకొని పెట్టుకోవాలి. మార్కింగ్ కన్నా ఒక 1.5 ఇంచు 1 ఇంచు వరకు ఎక్స్ట్రా తీసేసుకుంటే సరిపోతుంది. ఇంచు వరకు తీసుకున్నా సరిపోతుందండి. ఇప్పుడు కింద మలవడానికి కూడా మనం ఒక లైన్ వేసుకొని ఇంచు వరకు అక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, దీన్ని ఇలా ఓపెన్ చేసుకొని 2 లేయర్స్ వరకు ఫ్రంట్కు వచ్చేలా ఇలా కొంచెం ఎక్స్ట్రా లోతు అయితే తీసేసుకోవాలి. చూడండి, ఇలా వస్తుంది. దీన్ని కరెక్ట్గా కట్ చేసుకున్నాను. హ్యాండ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టిచ్చింగ్ అండి. అయితే నేనైతే ముందుగా కట్ చేసుకున్న టాప్ అయితే కుట్టేశానండి. ఇది సేమ్ మెజర్మెంట్స్తో సేమ్ అదే ముందుగా కట్ చేసుకున్నాం కదా, అదే మెజర్మెంట్ డ్రెస్ అండి. సేమ్ అండి, రెండు ఒకరివే కాబట్టి same measurement, same hands, same neck, only cloth colour change అండి. అందుకే ఇది చూస్తున్నాను మీకోసం, ఇది కుట్టేటప్పుడు చూద్దామని చూస్తున్నాను. ముందుగా ఇలా మన ఒరిజినల్ అయితే కొంచెం ఎక్కువ తీసుకుంటాం కదండి, మనం ఇలా లైనింగ్ అటాచ్ చేసుకోవాలండి. ఎక్స్ట్రాస్ వదిలిపెట్టి కొంచెం ఇలా మొత్తం రౌండ్గా అటాచ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా తిప్పుకుంటూ కొంచెం కొంచెం తింపుకుంటూ కుట్టేసుకోవాలి. ఒకేసారి రౌండ్గా తిప్పితే అది మొత్తం ముడతగా వచ్చేస్తుంది.
ఇలా కొంచెం కొంచెం తిప్పుకుంటూ కుట్టేసుకోవాలి. ఇది కాటన్ కాబట్టి మరీ ఏం అంతగా ప్రాబ్లం ఉండదు, కానీ కొంచెం పాలిస్టర్ క్లాత్ ఉంటుంది కదండి, అది మాత్రం చాలా జాగ్రత్తగా కుట్టాలి. ఇది కాటన్ కాబట్టి కొంచెం పర్వాలేదు, అయినా కూడా ఇలా ముడతలు లేకుండా చూసుకుంటూ చుట్టూ వేసుకోవాలి. ఇలా కొంచెం అటాచ్ చేసేటప్పుడు అయితే టైం పడుతుంది, కానీ 40 మినిట్స్లో టాప్ అయితే కుట్టేయచ్చండి. తర్వాత వన్ సైడ్ కుట్టు వేసుకున్న తర్వాత లైనింగ్ అయితే ఇలా పైకి ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. తర్వాత ఇలా ఒరిజినల్ వైపు తిప్పుకొని లైనింగ్ చూసుకుంటూ ఇలా సాఫ్ట్గా అనుకుంటూ కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం కొంచెమే కుట్టుకోవాలి. మధ్యలో స్టాప్ చేసుకుంటూ క్లాత్ని అయితే సర్దుకుంటూ ఇలా కుట్టేసుకోవాలి రెండు వైపులా. ఇలా మొత్తం కుట్టేసుకోవాలి. రెండు మనం ఫ్రంట్ బ్యాక్ కూడా మొత్తం లైనింగ్ ఇలా చుట్టూ కుట్టేసుకోవాలి. ఇప్పుడు మనం నెక్ తీసుకున్నాం కదండి, అదైతే స్ట్రేట్ పీస్ కట్ చేసుకోవాలి. లైనింగ్ తీసుకున్నాం కదా, అది స్ట్రేట్ పీస్ కట్ చేసుకొని ఇలా కొంచెం కొంచెం అక్కడక్కడ క్లాత్ మలుచుకుంటూ ఇలా కుట్టేసుకోవాలి. తర్వాత జిప్ అండి, మనం ఇది బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ అనేది మనకు ఒరిజినల్ క్లాత్ అనేది ఇలా ఉల్టా పైకి ఇట్లా లోపలికి లైనింగ్ కిందికి వేసుకొని లైనింగ్ ఇలా ఉల్టా వేసుకొని ఫస్ట్ అయితే మనం జిప్ కోసం మనం ఎంత అంటే ఒక 10 ఇంచెస్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇలా రెండు వైపులా కట్ చేసుకున్న రెండు వైపులా కుట్టుకోవాలండి. ఇది మనం మిడిల్లోకి లైనింగ్ క్లాత్ అయితే మలుచుకున్నాం కదా, ఆ మిడిల్లోకి కట్ చేసుకోవాలి. మిడిల్ వరకు కరెక్ట్ నెక్ మధ్యలో కట్ చేసుకొని 10 ఇంచెస్ తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఒరిజినల్ అయితే ఉల్టా వేసుకున్నాను చూడండి.
ఇప్పుడు ఇలా మిడిల్లోంచి కట్ చేసుకుంటూ రావాలి. ఇది కొంచెం ఈజీగా అయిపోతుంది. మనం లేకపోతే లైనింగ్ దానికి ఉల్టా వేసి పల్టాయించి కూడా కుట్టొచ్చు. ఇప్పుడు లైనింగ్ అయితే తిప్పుకుంటూ లైనింగ్ వైపు ఒక కుట్టు వేసుకోవాలి. ఎందుకంటే మనకి ఈజీగా మలగడానికి ఇలా పైన ఒక కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇలా రెండు వైపులా కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఉల్టా తిప్పుకోవాలి. ఇలా ఉల్టా తిప్పుకున్నాక మనకి ఒరిజినల్ క్లాత్ అయితే పైకి ఒరిజినల్ ఇటు ఉంటుంది, లైనింగ్ అయితే ఉల్టాకు వెళ్ళిపోతుంది. ఇప్పుడు జిప్ తీసుకున్నాం కదండి, జిప్ను కొంచెం ఓపెన్ చేసుకొని ఇలా వన్ సైడ్ ఏమో ఇలా కుట్టుకోవాలి. జిబ్బు కిందికి పెట్టేసి జిబ్బు వరకు మనకి ఒరిజినల్ క్లాత్ అయితే ఏది ఉంటుందో అది ఇలా కుట్టేసుకోవాలి. జిబ్బు ఓపెన్ చేసుకుంటూనే కుట్టుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో ఒక హాఫ్ ఇంచ్ వరకు ఉన్నాక ముందుగా మనం జిబ్బు పైకి లాగేసుకొని ఇలా తిప్పుకొని ఇప్పుడు దీన్ని చూడండి, జిబ్బు ఏమాత్రం కనబడకుండా పైకి ఇలా పైకి జిబ్బు పైకి పెట్టేసి క్లాత్ ఇలా కుట్టేసుకోవాలి. జిబ్బు మనకి కొంచెం కూడా కనిపించకుండా ఉంటుంది. చూడండి, ఒక పావు ఇంచు వరకు జిబ్బు పైకే క్లాత్ ఎక్స్ట్రా వెళ్ళేటట్టు ఇలా కుట్టు వేసుకోవాలి. చూడండి, చాలా సింపుల్గా జిబ్బు అయితే వేసుకోవచ్చు. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ముందుగా మనం నెక్ అయితే ముందు పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఎలా వేసుకున్నామో దీన్ని కూడా అలానే వేసుకొని ఇప్పుడైతే షోల్డర్లు జాయింట్ చేసుకోవాలండి. షోల్డర్లు జాయింట్ చేసుకునేటప్పుడు ఒక ఫ్రంట్ వైపు కానీ బ్యాక్ వైపు కానీ ఒక వైపే మలుచుకొని రెండో వైపు ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత షోల్డర్ క్లోజ్ చేసుకున్న తర్వాత దీన్ని క్లోజ్ చేసుకోవాలి. నెక్ పార్ట్ని చేసుకోవడం వల్ల మనకి కచ్చా అనేది చూడండి ఇలా ఇలా లోపలికి వెళ్ళిపోతుంది, నీట్గా కనిపిస్తుందండి. ఇప్పుడు హెమ్మింగ్ కోసం అయితే దీనిపైన కొంచెం పెద్ద కుట్టు వేసుకొని కుట్టుకోవాలి. తర్వాత హ్యాండ్స్ అండి, ఇలా ఓపెన్ చేసుకొని మనం మార్కింగ్ చేసుకున్నాం కదా నుండి ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా కుట్టు వేసుకోవాలి. డబల్ ఫోల్డ్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు మనం లోతులు తీసుకున్నాం కదండి, అది ఫ్రంట్కి వచ్చేలాగా కట్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, ఇది ఫ్రంట్ అండి. ఫ్రంట్ సైడ్ మనం లోతు తీసుకున్నాం కదా, అది ఫ్రంట్ సైడే రావాలి. ఇప్పుడు హ్యాండ్స్ అయితే ఇలా ఆర్మ్ హోల్ హ్యాండ్స్ కలుపుకోవాలి. మనకు మార్కింగ్ అయితే ఎక్కడెక్కడ ఇచ్చుకున్నామో అక్కడ కరెక్ట్గా మనం టాప్కి హ్యాండ్స్కి ఇచ్చుకున్న మార్కింగ్ రెండు కలిసే విధంగా కుట్టుకోవాలి. ఇలా రెండు కుట్లు కూడా వేసుకోవాలి. ఇప్పుడు కట్స్ ఉన్నాయి కదా, ఇలా కట్స్ కాడ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా ముందే, కట్స్ కాడ మరి ఇది మనం వేసుకున్న లైన్ మీద నుంచే రావాలండి ఖచ్చితంగా. మనం కట్స్ ఇచ్చుకున్న కాడ ఆడ కట్స్ ఇచ్చాం కదా, అక్కడైతే మనం ఒకసారి రెండుసార్లు కుట్టు వేసుకోవడం వల్ల అది ఊడిపోకుండా టైట్గా వస్తుంది. చూడండి, మనం ఎలా మార్కింగ్ చేసుకున్నామో ఆడి వరకు కరెక్ట్గా కుట్టు వేసుకోవాలి. మనం కట్స్ సైజ్ కాడ కొంచెం క్లాత్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, మనకు ఇలా బయటకు రాకుండా ఖచ్చితంగా అక్కడి వరకే కుట్టుకోవాలండి. తర్వాత రెండు వైపులా కూడా కుట్లు వేసుకోవాలి. అది కూడా సేమ్ సైజులో వేసుకుంటే వారికి తర్వాత వారు కుట్టు విప్పుకున్నా కూడా మరి మళ్ళీ కరెక్ట్ సైజు వచ్చేలాగానే కుట్టు వేసుకోవాలి. తర్వాత కట్స్కి అయితే ఇలా డబల్ ఫోల్డ్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇలా డబల్ ఫోల్డ్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. మనం ముందుగా సైడ్లో కుట్టు వేసుకున్న దగ్గరికి వచ్చాక ఇలా డబ్బా షేప్లో తిప్పుకుంటూ మళ్ళీ కుట్టు రెండో వైపు కూడా కుట్టు వేసుకోవాలి.
చూడండి, చాలా ఈజీగా నీట్గా చాలా ఫాస్ట్గా అయితే కుట్టుకోవచ్చు. ఇప్పుడు మనం కట్స్ రెండో వైపు కుట్టు వేస్తాం కదండి, అప్పుడు మనం మిషన్ వెనకాల ఒక హ్యాండ్ అయితే ఇలా వేలు పెట్టుకొని ఇలా టైట్గా మిషన్ వరకే మిషన్ మన కుట్టు అయితే వెనుకకి వెళ్ళిపోతుంది. ఆ క్లాత్ వెనుకకి వెళ్ళకుండా ఇలా వేలు పెట్టుకొని టైట్గా అలానే ఉంచాలి. ఉంచడం వల్ల నీట్గా వస్తుందండి. కట్స్ ఉల్టా తిరగకుండా నీట్గా వస్తుంది. మళ్ళీ కట్స్ కుట్టు వేసేటప్పుడు కొంచెం క్లాత్ కూడా ఇగ్గినట్టు ఏమాత్రం చేయకుండా నీట్గా కుట్టుకోవాలి, అస్సలు లాగకూడదండి. చూడండి, ఇలా డబల్ ఫోల్డ్ చేసుకుంటూ రెండు వైపులా కుట్టుకోవాలి. ఇలా మనం రెండో వైపు కుట్టుకునేటప్పుడు కాస్త క్లాత్ సాగినట్టు మనకు వస్తుందండి. కానీ ఏమాత్రం మనం లాగకుండా నీట్గా కుట్టుకుంటే చాలా బాగా వస్తుంది. లేదంటే క్లాత్ మాత్రం మొత్తం సాగిపోతుంది, కాటన్ కదండి. ఇప్పుడు లాస్ట్ చివర్లో ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ కూడా వేసుకోవాలి. మళ్ళీ కిందికి కూడా ఒకటి ఎక్స్ట్రా క్లాత్ కుట్టు కూడా వేసుకోవాలి. ఇలా రెండు వైపులా వేసుకోవాలండి. చూడండి, ఇలా రెండు వైపులా వేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా 40 మినిట్స్లో టాప్ అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఈజీగా చేసుకోవచ్చు.
ఇప్పుడైతే మనకి టాప్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఇలా టాప్ మొత్తం రెడీ అయిపోయిందండి. ఈ వీడియో చూసి మీరైతే చాలా ఈజీగా ఇంట్లోనే ఉంటూ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఈజీగా నేర్చేసుకోవచ్చు. చూడండి, హ్యాండ్స్ అయితే చాలా బాగా వచ్చాయండి. టాప్ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. మీ అందరు ఎవరైనా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.